ఆ మనిషి యొక్క వెనక ఉన్నటువంటి తాతలు, తమ్ముళ్ళు, బంధువులు, శత్రువులు, మిత్రులు అందరూ కూడా అక్కడి నుంచి మనకు ఏమవుతారు? ఒక వివాహ సంబంధాన్ని మనం చేస్తే వివాహ సంబంధంతో పాటు అనేక మంది బంధువుల యొక్క బృహత్ సంసారం మనకు ఏర్పడుతున్నది. ఆ ఏర్పడినటువంటి సంసారంలో మళ్ళీ వాళ్ళకి ఏకైక వ్యక్తి ఒక్కొక్కరు ఉంటారు, వారికి మరీ పెద్ద సంసారం ఉంటుంది. వారి తరఫున ఉండేటువంటి అన్నీ కూడా మనకు అవి వర్తిస్తూ ఉంటాయి. దీన్నే సంసార చక్రం అని మనం పిలుస్తూ ఉంటాం. ఈ దేహానికి అది తప్పదు. కానీ మనకు తారసపడేటువంటి వ్యక్తులని బట్టి మన యొక్క దృష్ట అదృష్టాలన్నీ కూడా ఆధారపడి ఉంటాయి అనేటువంటి విషయాన్ని రామాయణం చక్కగా మనకు చెప్తున్నటువంటి విషయం. మనకు జీవితకాలంలో రాముడికి హనుమంతుడిలాగా త తారసపడ్డటువంటి వ్యక్తి ఒక్క వ్యక్తి మనకు తగిలితే, ఎందుకు అంటే అటువంటి వ్యక్తి మనకు తగలాలి. అటువంటి వ్యక్తి తారసపడితే ఆ సంబంధము, ఆ సంసార జీవితం వేరు ఉంటుంది. ఎందుకు ఆయన మాట్లాడినటువంటి మొత్తం మొట్టమొదటి పరిచయంలోనే రెండున్నర గంట సేపు రమారమి ఆయన మాట్లాడినటువంటి దాంట్లో ఇందాక విభీషణ శర్మ గారు చెప్పినట్లు అందులో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము అన్ని వేదముల యొక్క సముచితమైనటువంటి అర్థములు భాషించేట్టుగా, ఎక్కడా ఎవరి మనస్సు నొచ్చుకోకుండా ఉండేట్టుగా ఆయన మాట్లాడినటువంటి తీరు చూసి అప్పుడే రాముల వారు అంచనా కట్టారు, హనుమంతుడు లాంటి వారు ఒక్కరు మన దగ్గర ఉంటే చాలయ్యా. ఇది మనకు కిష్కింధకాండలో కనిపించేటువంటి మాట. అటువంటి వ్యక్తి మనకు జీవితంలో ఒక వ్యక్తి తారసపడుతుంటారు, అతని వల్ల మనం ఎప్పుడూ క్షోభపడుతూ ఉంటాం. అతని నుండి ఎంతోమంది వస్తూ ఉంటారు, అక్కడి నుంచి కూడా మనం క్షోభను ఎదుర్కొంటూ ఉంటాం. అందుకే ఏం చేయాలి జీవితంలో? మనకు భగవంతుడిచ్చిన నాలుగు సంబంధాలు ఉన్నాయి. అది ఉపనిషత్తు చెప్తున్నటువంటి మాట. మాతృదేవో భవ, ఎప్పుడు మన చెడు కోరరు, మన నుంచి ఏమీ ఆశించరు. కాబట్టి తల్లి ప్రత్యక్ష దైవం. అందుకే అంజనానందనం వీరం జానకీ శోకనాశనం. ఆంజనేయ స్వామి వారిని ఎప్పుడు పిలిచినప్పటికీ కూడా హనుమ అనేటువంటి పేరు, మారుతి అనేటువంటి పేర్లు ఏవి తర్వాత వచ్చినా ముందుగా అంజనా సూనుహు, అంజనానందన, ఆంజనేయ అనేటువంటి పేర్లతోనే పిలుస్తూ ఉంటారంట. మరి ఆయన వానరాణాం అగ్రగణ్యం, వానరుల్లో అగ్రగణ్యుడైనటువంటి వాడు, జ్ఞానినాం అగ్రగణ్యం, జ్ఞానుల్లో అగ్రుడైనటువంటి వాడు, రామదూతం, తనకు రామదూత అని పిలుచుకోవటంలో చాలా ఇష్టమైనటువంటి పేరు కలిగినటువంటి పేరు. కానీ మొట్టమొదటిది ఎవరైనా సరే రాముడైనా కృష్ణుడైనా ఆంజనేయ స్వామి వారైనా ముందుగా ప్రత్యక్ష దేవత అయినటువంటి తల్లి యొక్క పేరుతోనే పిలవబడుతున్నారు. ఎందుకంటే మొట్టమొదటి పేరు పెట్టేంత వరకు ఆయన ఎవరి కొడుకయ్యా అంటే ఫలాని వారి యొక్క కుమారుడు, గర్భవాసాన ఫలాని వారి ఇంట జనించినటువంటి వారు. రాముడికి కూడా దాశరథి అని పేరు ఉన్నది.
కానీ విశ్వామిత్రుడు వారు ఎలా సంబోధించారు అంటే కౌసల్య సుప్రజారామ పూర్వాసంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అన్నారు. కౌసల్య సుప్రజారామ, ఆ తల్లి పేరుతో సంబోధించబడేటువంటి ఏ తనయుడి యొక్క రూపం ఉన్నదో, కీర్తించేటువంటి రూపం, ఆ రూపం ఎప్పుడూ కూడా పూర్ణమై ఉంటుంది. అందుకే ఆంజనేయము అనేటువంటి పేరుని మనం ఆంజనేయాయ నమః అనేటువంటి పేరుని ఓం నమో భగవతే హనుమతే నమః అనేటువంటి మంత్రార్థాలతో కూడుకున్నటువంటి ఎన్నో మంత్రాలు మనకున్నాయి. ఆయన హరి సాక్షాత్తుగా హరి రూపంతో వర్ణించేటువంటి ద్వాదశాక్షర మహామంత్రాలు ఉన్నాయి. ఆయన్ని లక్ష్మణ ప్రాణదాతుడిగా, సీతాశోక వినాశకుడిగా చెప్పేటువంటి ఎన్నో మంత్రాలు మనకున్నాయి. అన్నీ కలిపినటువంటి మాలా మంత్రాలు కూడా మనకున్నాయి. కానీ ఆ అంజనానందనం వీరం, అంజనాదేవి గర్భవాసాన పుట్టినటువంటి సాక్షాత్ రుద్రస్వరూపుడైనటువంటి ఆయన అనితర సాధ్యముల కార్యములను చేయబోయేటువంటి ఆ యొక్క హనుమ వలన ఆవిడికి ఆనందం కలిగినటువంటి స్వరూపంగా అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశం అక్షహంతారం వందే లంకా భయంకరం. చూడండి, ఇందులోనే మొత్తం హనుమంతుడి యొక్క యావత్ జీవిత శక్తి అంతా కూడా ఆధారపడింది. ఎక్కడి నుంచి వచ్చింది ఆ శక్తి అంటే సాక్షాత్తు అంజనాదేవి గర్భవాసాన తపఫలంగా పుట్టినటువంటి ఫలం హనుమంతుడి యొక్క ఫలం. అందుకే సంతానం ఊరికే పుడితే సరిపోదు, తపఃఫలంగా పుట్టాలి, ఎన్నో యాత్రల పుణ్యఫలంగా పుట్టాలి, భగవంతుడి యొక్క వీక్షణ కరుణా వీక్షణ చేత పుట్టాలి. పోనీ అవన్నీ కాలేదు అనుకుంటే పుట్టినటువంటి వారికి అటువంటి సంప్రదాయాన్నైనా మనం అలవాటు చేయాలి. అందుకే క్షేత్రాలు పరమాత్మ పరిపరి విధాలుగా తన అవతారాలు ఎత్తుతూ లోకంలో భావితరాలలో ఫలానా సంకటం నుంచి కాపాడటానికి తన యొక్క అనుచరులుగా తన యొక్క రూపాలనే ప్రకటించుకుంటూ ఆ అనుచరుల చేత అను అనితర సాధ్యమైనటువంటి కార్యాలను చేయిస్తూ అది ఒక మహాకావ్యంగా రామాయణ మహాభారత ఇతిహాసములుగా మహాకావ్యంగా పురాణాలుగా మనకందరికీ అందిస్తూ అందులో ఎక్కడ ఏ క్షేత్రంలో ఏమున్నది, అక్కడికి వెళ్ళి మనం చేసేటువంటి పనుల వల్ల కలిగేటువంటి విశేషాలు ఏమిటి, మనం ఈ జన్మజరా దుఃఖాల నుంచి ఎలా బయటపడతాము, మన మనస్సు అనేటువంటి శరీరాన్ని ఎలా మనం మలుచుకోగలుగుతాం. ఇదిగో చూడండి, ఇందాక మనం చెప్పుకున్నాం ఆంజనేయ స్వామి వారికి వైశిష్ట్యం ఏమిటి? మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూత అయినటువంటి ఆయనకు మనం శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఎందుకు నమస్కరిస్తున్నాము అంటే మనోజవం, ఆయన మనస్సును జయించినటువంటి వాడు. మనస్సుని జయించినాడు కాబట్టినే రామకార్యాన్ని అవలీలగా చేయగలిగాడు. ఇక్కడ యోగంలో ఒక శా చిన్న విషయాన్ని మనం ప్రస్తావించుకుంటే నిజమైన నీ శరీరం ఏమిటి ప్రశ్న.
నిజమైన మన శరీరం ఏమిటి అంటే మనం చెప్తూ ఉంటాం. ఎందుకు అంటే పినో దేవదత్త అని, లేదంటే పలానా వారి స్థలంలో ఉన్నటువంటి వాడిని నేను, అశకుమారహ అయం, అశకుమారహ అహం, ఇట్లాంటివి ఏవో కొన్ని మనం చెప్పుకుంటూ ఉంటాం. నా పేరు ఏదో ఒకటి రామహ అహం, హనుమానహం, లేదంటే పద్మాహం, ఇవన్నీ కాదయ్యా. మన శరీరం ఏమిటి? ఎందుకంటే ఈ శరీరం పుడుతున్నది పోతున్నది, పుట్టిపోతున్నటువంటి దాంట్లో ఒకటి నడుపుతున్నది. ఆ శరీరం ఏమిటి అనేటువంటి విచారణ మనం చేస్తున్నట్టయితే వేదాంత శాస్త్రం మనకు బ్రహ్మ శరీరాన్ని చెప్తూ ఉన్నప్పటికీ కూడా సాధనా శరీరంగా మనోమయమైనటువంటి శరీరాన్ని మనము అలవర్చుకోవాలి. మన మనస్సు ఉన్నది, ఆ మనస్సు ఎలా ఉన్నది అంటే క్షణికంగా ఉన్నది, అచలంగా ఉన్నది, అరూపంగా ఉన్నది, దానికి ఒక స్థితి లేదు. అందుకే దాన్ని విద్యామయమైనటువంటి శరీరంగా తీర్చిదిద్దాలి అంటే గురువుల దగ్గరికి వెళ్ళాలి. మునగోపనిషత్తును మనం చూస్తే లోకాన్నంతా పరీక్ష చేసిన తర్వాత లోకంలో సత్యమేమి అసత్యమేమి అని మనం అన్నీ పరిశీలన చేసి పరిశీలన చేసిన తర్వాత విజ్ఞానార్థం మనం ఎక్కడికి వెళ్ళాలి అంటే తద్విజ్ఞానార్థం సగురువే మాభిగచ్చేత్ సమిత్పాని శ్రోత్రియం బ్రహ్మనిష్టం. నిన్ను నీకు ఎరుకపరిచేటువంటి సాధనము లోకంలో ఏకైక గురు సంపద ఒక్కటే. అందుకే సూర్యుల దగ్గర హనుమంతుల వారు విద్యనంతా ఏర్పాటు ఆ విద్యనంతా అభ్యాసం చేసుకున్న తర్వాత సూర్యులు వారిని అడుగుతారు, నన్ను ఉద్ధరించేటువంటి ఉపాయం చెప్పమని. ఇక్కడి నుంచి కిష్కిందకి వెళ్ళి అక్కడ నువ్వు సుగ్రీవుడితో సఖ్యం చేయవయ్యా, నీకు ఆదిపురుషుడైనటువంటి రాముడు నీకు దర్శనమిస్తాడు, ఆనాటి నుంచి వారి యొక్క సఖ్యత చేత నీ జన్మ చరితార్థమవుతుంది అని చెప్పారట. అదిగో మాట్లాడుతూ ఉండగానే వచ్చారు హనుమంతులు వారు. అందుకే ఆయన స్మరణ మాత్రము చేత సంతుష్టి పొందేటువంటి రూపం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. ఇక్కడ మనం ఆయన ప్రత్యక్షంగా హనుమ అంటే రాడట, రామ అంటే హనుమ ఉంటాడట. ఎందుకంటే ఆయన రామదూతం. ఈ రామనామాన్ని పిలిచినటువంటి ఈయనకు రాముడు మాటల్లో కానీ హృదయంలో కానీ ప్రత్యక్షంగా కానీ ఏదైనా అవసరపడితే రామసేవ చేయటానికి, రాముడి యొక్క నామాన్ని స్మరిస్తున్నటువంటి వాడి యొక్క సేవ చేయటానికి నేను ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాను. ఆంజనేయ మదిపాటలాలనం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి రఘునామ పవమానందనం. ఆయన ఎలా ఉంటాడు అంటే ఎర్రటి మూతి కలిగినటువంటి వాడట. ఆంజనేయ మదిపాటలాలనం. ఎలాగా సింధూర వర్ణంలో ప్రకాశించేటువంటి బాలసూర్యుడు ఏ వర్ణంలో అయితే ప్రకాశిస్తూ ఉంటాడో అంతటి ఎర్రగా ప్రకాశిస్తూ ఉంటాడట.
మనం ధ్యానించుకోవాలి, ధ్యానంలో ఆ యొక్క రూపాన్ని మనం పొందాలి. అందుకే యద్భావం తద్భవతి అని మనకు చెప్తున్నటువంటి మాట. మనస్సులో మీరు ఏ దేవతా భావనను మనం చేస్తూ ఉంటామో ఆ దేవతా శక్తి ఆ మనస్సుని పీఠంగా చేసుకుని లోకంలో ధర్మ ప్రతిష్ఠ చేస్తుంది. ఇది సుందరకాండ మనకు చెప్తున్నటువంటి మాట. అందుకే త్వమస్మిన్ కార్యనిర్యోగే త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ. నిన్ను ఈ కార్యానికి నిన్ను నియమించటమే ప్రమాణం, ఇంక అంతకంటే ప్రమాణం మనకేం అక్కర్లేదయ్యా.